శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. నమామి కృపావధూతం. ఆధ్యాత్మిక పరిణతిలో చివరిది, విశిష్టమైనది బ్రహ్మీ స్థితి అని శాస్త్రాలు చెబుతాయి. ఆ స్థితిలో ప్రకటమయ్యే బ్రహ్మవరిష్ఠుడు అంటే అవధూత బాలునిలాగానో, పిచ్చివానిలాగానో, లేక దయ్యం పట్టిన వానిలాగానో ఉంటాడని ఆదిశంకరుల ఉవాచ. శాస్త్రంలో వర్ణించబడ్డ అన్ని లక్షణాలు పుణికిపుచ్చుకున్న రూపం అరుదు. అందులోనూ సమకాలీనులైన మహాత్ముల చేత సామ్రాట్టుగా ప్రశంసించబడ్డ పూండిస్వామి వారి వంటి రూపం మరీ అరుదు. ఒకసారి ఆచార్య శ్రీ భరద్వాజ గారు పూండిస్వామి సన్నిధిలో ఉన్నప్పుడు జడలు కట్టిన తలతో గోనెగుడ్డ మాత్రమే చుట్టుకొని ఉన్న ఒక వృద్ధ సాధువు స్వామి దర్శనానికి వచ్చి మౌనంగా ఆయన ఎదుట నిల్చున్నాడు. స్వామి అతనికేసి కొన్ని క్షణాలు నిశితంగా చూచారు. అంతే జరిగింది. ఆ రాత్రే ఆచార్య భరద్వాజ గారు ఆ సాధువును కలుసుకుని ఆయనను గూర్చిన వివరాలు తెలుపమని అడిగారు. గుచ్చిగుచ్చి అడిగితే కాని ఆ సాధువు సమాధానమివ్వలేదు. ఆయన ఎన్నో ఏండ్లుగా తీవ్ర యోగాభ్యాసం చేస్తూ హిమాలయాల్లో ఉన్నారని, కానీ ఆ యోగంలో ఒక స్థితిలో నిలిచిపోగా తనను ఆ పైమెట్టుకు తీసుకుపోగలిగిన సద్గురుమూర్తి కొరకై అక్కడే అన్వేషిస్తుంటే ఒక అవధూత కనిపించి అరుణాచలానికి సమీపంలో ఉన్న శ్రీ పూండిస్వామి వారి దర్శనం చేసుకోమని ఆదేశించారని, దాననుసరించి తానిక్కడకు వచ్చానని, వచ్చి చూడగా హిమాలయాల్లో తనకు దర్శనమిచ్చిన సాధువు సరిగ్గా పూండిస్వామి వారేనని ఆ సాధువు చెప్పారు. అంతేకాక శ్రీ స్వామి దృష్టి తన మీద పడగానే తాను అంతకాలం ఏ ఆధ్యాత్మిక స్థితి కోసమైతే తపిస్తున్నాడో ఆ స్థితి అప్రయత్నంగా తనకు అనుభవమైందని కృతజ్ఞత ఉట్టిపడే స్వరంతో ఆ సాధువు చెప్పాడు. ఇలా చరిత్రకెక్కని ఎందరు సాధకులకు, సాధువులకు దృష్టి మాత్రం చేతనే దివ్య జ్ఞానాన్ని ప్రసాదించారు శ్రీస్వామి. ఒక్కోసారి శ్రీస్వామి చర్యలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక్కో రోజు ఆయన భ్రూమధ్యం వద్ద అసాధారణమైన రీతిలో నుదురు ముడతపడుతుంది. మామూలుగా మెడ పట్టుకుంటే విదిలించే రీతిలో స్వామి తన తలను వేగంగా విదిలిస్తూ ఉండేవారు. అలా సుమారు 3-4 గంటల పైగానే విడవకుండా అంటూ ఉండేవారు.
తల అంతసేపు అంత ఉధృతంగా కదిలించడం చూస్తే నొప్పి పుట్టకపోవడం ఎలా సంభవమా అనిపిస్తుంది. అట్టి చర్యలోని ఆంతర్యం ఎవరికీ తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం. తమ దృష్టి చేతనే కాక సంకల్ప మాత్రం చేత కూడా తమ భక్తుల ఆధ్యాత్మిక ఉన్నతిని ఆయన కలిగించగలరు. మామూలుగా ఏ మహాత్ముణ్ణి దర్శించినా వారిని సాయి రూపంగా తలచి తమకు తమ సత్సంగ సభ్యులందరికీ ఆశీస్సులివ్వమని ప్రార్థించడం మా బృందంలో రివాజు. కానీ నేను ఆయన దర్శనం కోసం వెళ్ళినప్పుడు భాష రాకపోవడం మొదలైన కారణాల వల్ల వెంటనే సత్సంగ సభ్యులందరికీ ఆయన ఆశీస్సులు అడగలేకపోయాను. నేను పూండిలో దిగిన 5వ రోజు గురువారమైంది. సరిగ్గా 6 గంటలకు విద్యానగర్లో సత్సంగం ప్రారంభమవుతుంది కనుక సరిగ్గా అదే సమయానికి స్వామివారి ఆశీస్సులు అడగాలని తలచి అగరవత్తు వెలిగించి సకల సాధుస్వరూపుడైన సాయికి నమస్కరించి విషయం విన్నవించాను. తమ అనుగ్రహం ఉన్నట్టు తలూపుతూ ఊ సరి అన్నారు. నా దగ్గరున్న పుస్తకంలో అతికించబడిన శ్రీ సాయి, నా గురుదేవులైన ఆచార్య శ్రీ భరద్వాజ గారి ఫోటోలను ఆయనకు చూపాను. నిర్లిప్తంగా ఒక్క క్షణం ఆ ఫోటోలకేసి చూచి మామూలుగా దృష్టి మరల్చుకొని నల్లదు మంచిది అని అన్నారు. మామూలుగా సాయిని ప్రార్థించి ఆశీర్వాదం కోసం అడిగితే ఎంతో ప్రత్యేకంగా మహాత్ములందరూ ఆశీర్వదిస్తారే, అటువంటిది మరి వీరింత నిర్లిప్తంగా ఊరికే తల ఊపారేమో అని నిరుత్సాహపడ్డాను. 3 రోజుల తర్వాత ఆచార్యుల వద్ద నుండి నాకు ఉత్తరం వచ్చింది. దాంట్లో మిగతా విషయాలతో పాటు నీ ప్రార్థన స్వామివారి అనుగ్రహాన్ని కదిలిస్తున్నట్లు ఇక్కడ మా అందరకు అనుభవమైంది. Here we felt your prayers digging the grace of the Swami అని రాశారు. అప్పుడది నాకు పూర్తిగా అర్థం కాలేదు. నెల రోజుల తర్వాత నేను విద్యానగర్కు తిరిగి వచ్చినప్పుడు అక్కడి సత్సంగ మిత్రులు నన్ను అడిగారు, ఫలానా గురువారం నాడు నీవు స్వామిని సత్సంగం విషయమై ఏమైనా అడిగావా అని. వారికి ఆ విషయం ఎలా తెలిసిందా అని ఆశ్చర్యం వేసి ఎందుకలా అడుగుతున్నారు అన్నాను. దానికి వారు, ఆ గురువారం మేమందరం మామూలుగా పారాయణకు కూర్చున్నాము. మాస్టరు గారు అగరవత్తి వెలిగించారు. అంతే, మామూలు కంటే ఎన్నో రేట్లు తీవ్రంగా ధ్యానం కుదిరి మనసొక్కసారిగా ప్రశాంతమైపోయింది. ఆ ప్రభావం ఎంత కొట్టి వచ్చినట్లుందంటే మన వాళ్ళలోనే ఒకరు మాస్టరు గారిని, ఈరోజు ధ్యానం ఇంత బాగా ఉందే, ఎందువల్ల సార్ అని అడిగారు. దానికి మాస్టర్ గారు, మన శరత్ పూండీలో మన కోసం స్వామిని గట్టిగా ప్రార్థిస్తున్నట్టున్నాడు అని అన్నారు అని వివరించారు.
ప్రార్థించగానే తన అనుగ్రహాన్ని ఒక్క మాటలోనైనా వ్యక్తం చేయకుండా సంకల్ప మాత్రం చేత 250 మైళ్ళ దూరంలోని సత్సంగ సభ్యులకు తన సన్నిధిని ప్రసాదించిన ఆయన సర్వవ్యాపకత్వాన్ని ఎలా వర్ణించడం? అలా తానెప్పుడూ ఆ శరీరానికి పరిమితం కాని శ్రీ స్వామి 1978లో శరీరత్యాగం చేశారు. కానీ ఇప్పటికీ పూండిలోని ఆయన సమాధి వద్ద ఆయన శరీరులై ఉన్నప్పటికంటే ఎక్కువగా వారి సన్నిధి, అనుగ్రహం అనుభవమవుతున్నాయి. పూజ్య శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ. శ్రీ బాబూజీ సంపాదకత్వంలో వచ్చిన ప్రత్యేక సంచిక సద్గురు దర్శనంలోని నమామి కృపావధూతం నుంచి కొన్ని భాగాలు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.